ప్రెసిడెన్సీ లేఅవుట్ అండి. విజయనగరం నుంచి వస్తే రైట్ సైడ్ లైన్ దాటగానే కేవీఆర్ లేఅవుట్, కేవీఆర్ దాటిన తర్వాత ప్రెసిడెన్సీ లేఅవుట్. నార్త్ అరవై అడుగుల రోడ్డు, లేఅవుట్ రోడ్డు చూడండి. East hundred feet road, north east రెండు వందల యాభై గజాలు కమర్షియల్, ఇరవై ఎనిమిది వేలు ఫైనల్. ఉడా బిట్ ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఇది వైజాగ్ రోడ్డు, ఇది ఇది విజయనగరం రోడ్డు, ఇది ఇది లేఅవుట్ రోడ్డు. బిట్ స్క్వేర్ అండి, రెండు వందల యాభై గజాలు. చూసుకోండి అలాగే ఫెన్సింగ్. ఇది రోడ్డు పాయింట్ ఇది.